తులసి పోలీస్ స్టేషన్ నుండి సిద్ధుని విడిపించిన తర్వాత ఇద్దరూ కలిసి సిద్ధు ఇంటికి వస్తారు. అప్పుడు సిద్ధు వాళ్ళ వదిన నీలిమ ఇద్దరికి హారతిస్తూ ఉంటుంది. బసవరాజు కోపంగా బయటకు వచ్చి ఆ హారతి పళ్ళాన్ని విసిరి కొడతాడు. ఇటువంటి దాన్ని ఇంట్లోకి రానివ్వాలి, అది కూడా ఈ ఇంటి కోడలుగా. ఎట్టి పరిస్థితుల్లోనూ తనని ఈ ఇంటి కోడలుగా నేను ఒప్పుకోను, ఇంట్లోకి రానివ్వను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఇంట్లోకి వెళ్ళి తులసికి హారతి ఇవ్వడం కోసం అని చెప్పి హారతి ప్లేట్ తీసుకొచ్చి తనే స్వయంగా తులసికి హారతి ఇస్తూ ఉంటాడు. పక్కనే ఖుషి కూడా ఉంటుంది. ఆ తర్వాత తులసి చెయ్యి పట్టుకొని రా తులసి అంటూ సిద్ధు తులసిని ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు, విశాలాక్షి, బామ్మ వీళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి వస్తూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న ఖుషి కూడా తులసితో పాటు నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. మొత్తానికి సిద్ధు అయితే తులసి కోసం బసవరాజుని ఎదిరించి మరీ తనని ఇంటి కోడలిగా తీసుకుని వచ్చాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.